ఇంకా ప్రభావతి అయితే సత్యంతోని అంటూ ఉంటుంది, ఈ బాలు ఏమో వాళ్ళ ఫంక్షన్కి రాకూడదు అనేసి అంటున్నారు అనేసి చెప్తూ ఉంటే సత్యం అయితే అసలు ఒప్పుకోడు అనమాట. తను కనుక రాకపోతే నేను కూడా రాను అనేసి చెప్పేస్తాడు క్లియర్గా. ఇంతలో ప్రభావతికి శృతి వాళ్ళ అమ్మగారు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి ఏం చేశారు వదిన గారు అనేసి అడుగుతూ ఉంటారు. అడుగుతూ ఉంటే ఇంకా ప్రభావతి అయితే చెప్పండి వదిన గారు అని అంటుంది. అనేసరికి ఇంకా అదే ఏం చేశారు నేను చెప్పిన విషయం, ఇలాగా మీ బాలు రాకూడదు అనేసి చెప్పాను కదా అనేసి శృతి వాళ్ళ అమ్మగారేమో అంటారు. అలా అనేసరికి ఇంకా ప్రభావతి ఏమో అంటుంది, మా అదే మా ఆయన ఏమో బాలు రాకపోతే రాను అనేసి చెప్పేశారండి క్లియర్గా, ఇంకా ఎవరు కూడా రాను అనేసి అనేస్తున్నారు. కొంత సగం మంది నా మాట వింటారు, సగం మంది వాడికే సపోర్ట్ చేస్తారు అనేసి ప్రభావతి అయితే చెప్పేస్తుంది. అలా చెప్పేగానే ఇంకా శృతి వాళ్ళ అమ్మగారు అయితే ఫోన్ పెట్టేసి, మనం అనుకున్నది అనుకున్నట్టుగానే జరుగుతుంది, ఇంకా ఆ సత్యం పరువుని బాలుగాడి చేత తీయిద్దాం కానీ ఫంక్షన్లో అనేసి వాళ్ళ హస్బెండ్తో అయితే చెప్తూ ఉంటారు. అలా చెప్తూ ఉంటే ఓకే అనేసి వీళ్ళేమో సరదా పడుతూ ఉంటారన్నమాట. ఇంతలోన ఈ ప్రభావతి ఏమో మీనాకి వార్నింగ్ ఇస్తుంది, ఈ ఆ బాలుగాడు ఫంక్షన్కి వచ్చి ఏమి ఏమీ మాట్లాడకూడదు, వచ్చాడంటే మాత్రం ఇన్కేస్ మాట్లాడాడంటే మాత్రం నా విశ్వరూపం చూస్తారు అక్కడ అనేసి ప్రభావతి ఏమో మీనాకి వార్నింగ్ ఇస్తుంది. ఆ విషయాన్ని తీసుకొని వెళ్ళి మీనా ఏమో బాలుకి చెప్తుందనమాట. చెప్తే బాలుకేమో కోపం వచ్చేసి నేను ఆ ఫంక్షన్కి వస్తాను, అక్కడ ఖచ్చితంగా గొడవ చేస్తాను అనేసి ఈ పిల్లోనైతే విసిరి కొడతాడనమాట.